చెన్నై పట్టణంలోని ప్రభుత్వ బస్సుల సముదాయం కోయంబేడు వద్ద నిలిపున్న తమిళనాడు ఆర్టీసీ బస్సును డిపో నుంచి దొంగలించి డ్రైవింగ్ చేసుకుంటూ రాష్ట్రం దాటుకుని ఆంధ్రకు వచ్చేశాడు. డిపోలో బస్సు కనిపించకపోవడంతో తమిళనాడు అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తమిళనాడు పోలీసులకు సమాచారంతో అప్రమత్తమైన జిల్లా పోలీస్ అధికారులు బస్సు నెల్లూరు జిల్లా ఆత్మకూరు వైపుకు వెళ్తున్నట్లు గుర్తించి ఆత్మకూరు స్టేషన్ వారికి సమాచారం ఇవ్వడంతో ఆత్మకూరు సీఐ గంగాధర్ వెంటనే తమ సిబ్బందిని అలర్ట్ చేసి ఈ వాహనాన్ని ఆత్మకూరు ఎస్ఐ జిలాని సాయిలు మరియు వారి సిబ్బంది ద్వారా నెల్లూరు పాలెం వద్ద పట్టుకున్నారు. ఆ బస్సును స్వాధీనం చేసుకుని ఆత్మకూరు ఆర్టీసీ డిపోకి తరలించారు. తమ బస్సును ఆత్మకూరు పోలీసులు స్వాధీనం చేసుకున్న సమాచారంతో అక్కడి నుంచి ఈరోజు అక్కడి ఆర్టీసీ అధికారులు మరియు పోలీసులు ఆత్మకూరికి చేరుకొని నిందితుడిని అదుపులోకి తీసుకుని ఆత్మకూరు పోలీసులు మరియు ఆర్టీసీ డిపో అధికారుల సహకారంతో బస్సును చెన్నైకి తీసుకుని వెళ్లిపోయారు. ఆత్మకూరు సీఐ గంగాధర్ సౌజన్యంతో స్థానిక ఎస్ఐలు జిలాని, సాయి మరియు వారి సిబ్బంది చాకచక్యంగా బస్సుని పట్టుకోవడంతో చెన్నై ఆర్టీసీ సిబ్బంది మరియు అధికారులు వీరికి ధన్యవాదాలు తెలిపారు.
రా, ముందుకు రా, ముందుకు రా.
జర జర ఓకే ఓకే
ఓకే.
ఒక నిమిషం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.